తాడేపల్లి పట్టణంలోని అంజిరెడ్డి భవన్ నందు పట్టణ అధ్యక్షులు పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు బుర్రముక్కు వేణుగోపాల స్వామిరెడ్డి ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం జయంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అట్టడుగు స్థాయి నుంచి భారత రాష్ట్రపతిగా అద్భుత శాస్త్రవేత్తగా ఎదిగి దేశానికి ఎనలేని సేవలు అందించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ని ఇప్పుడున్న యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని కోరారు.
మీరందరూ అది గమనించాలి. ఇప్పుడు చేస్తున్న సంతకాల సేకరణ కానీ, రేపు ధర్నాని కానీ నిజంగా మనందరం కూడా అది గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే ఈరోజు డాక్టర్ అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి, అట్లాగే మిసైల్ మ్యాన్, ఏదైతే ఈ దేశానికి అణు సంపత్తిని సమకూర్చి నిజంగా ఈరోజు రక్షణ వ్యవస్థ మనం ఇంత బలంగా ఉన్నామంటే కారణం నిజంగా ఆయన సృష్టించిన అణుశక్తే మనకి ఈరోజు రక్షణగా నిలబడుతుంది భారతదేశానికి. రాబోయే రోజుల్లో కూడా మనం ప్రపంచంలో ఇంత ధీటుగా నిలబడి ఇంత సగర్వంగా ఉన్నామంటే ఆయన ఏదైతే కనుగొన్న అణు బాంబు ఏదైతే ఉందో పోఖ్రాన్లో ఆ రోజు అణుబాంబు నిజంగా పరీక్షలు నిర్వహించి విజయవంతంగా నిర్వహించి ఈ దేశాన్ని ప్రపంచ పటంలో అత్యున్నత స్థానంలో నిలబెట్టారు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. ఎట్లా అంటే ఆయన చిన్నతనం నుంచే చాలా నిరాడంబరంగా ఉంటూ అది రాష్ట్రపతి స్థాయికి వెళ్ళినా కూడా రాష్ట్రపతి పదవికి కూడా వన్ని తెచ్చే విధంగా నిజంగా నిరాడంబర జీవితాన్ని కొనసాగిస్తూ అత్యంత సాధారణమైన జీవితంగా నివసించడం జరిగింది. నిజంగా అది యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. అట్లా ఆయన జీవితాన్ని స్ఫూర్తికి తీసుకొని మనం అందరం కూడా.
అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఆదర్శమూర్తి. అతను విద్యార్థి దశ నుంచే వారు ఒక పేపర్ బాయ్గా, అలాగే వారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల్ని కూడా చూసుకొని అతను రాష్ట్రపతి స్థాయికి ఎదిగారంటే నిజంగా ఈనాటి విద్యార్థులే కానివ్వండి, వాళ్ళు ఎవరైనా కానీ వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారు రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాత వారు ఏదైతే మనం తొడుక్కునే ఒక 6 కోట్లతో అతను రాష్ట్రపతి భవన్లోకి ఎంటర్ అయ్యాడో, మరి ఆయన పదవి కాలం అయిపోయిన తర్వాత కూడా అదే 6 కోట్లతో బయటికి వచ్చి అంత నిజాయితీ.